అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం అంతాండా గ్రామంలో సర్పంచ్ సుర్ల చంద్రరావు ఆధ్వర్యంలో పాడేరు నియోజకవర్గం సమన్వయకర్త మత్స్యాసర విశ్వేశ్వరరాజుతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వేశ్వరరాజు, ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మాట ప్రకారం నవరత్నాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందించారని తెలియజేశారు. ఇక తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ విశ్వేశ్వరరాజుకు హైడ్రో పవర్ ప్రాజెక్టు బినామీ అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఎవరు బినామీ వ్యక్తులు ప్రజలందరికీ తెలుసని వారు అన్నారు. వైసీపీ పార్టీ నుండి గెలిపిస్తే బినామీగా ఉంటూ చంద్రబాబు నాయుడుకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి గిడ్డి ఈశ్వరని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం తథ్యమని, ఈ ప్రాంతం నుండి కె భాగ్యలక్ష్మి ఎంపీగాను పాడేరు నియోజకవర్గం నుండి విశ్వేశ్వరరాజును గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వారనూకరాజు, ఏఎంసీ చైర్మన్ జైహితి రాజులమ్మ, వైస్ ఎంపీపీలు అప్పన్న వెంకటరమణ, అంబటి నూకాలమ్మ తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఒక మాట మీ సర్పంచ్ గురించి మాట్లాడుకోవాలా, చాలా లాబింగ్ తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకనంటే ఏ పనినైనా సరే ఒక పట్టుదలగా ఓ పనిని పెట్టుకొని పదే పదే ఒక మా ఒక ఎంపీ గారు నా దగ్గర జడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీలు వాళ్ళందరి దగ్గరికి కూడాను మీ గ్రామ ఈ పంచాయతీ కోసం అహర్నిశలు పనిచేసేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా చంద్రరావు గారు. మచ్చికి మనకు ఒక ఊర్లో ఒక ఏడు ఇల్లులు కాలిపోయాయి. అక్కడ ఏడు ఇల్లులు కాలిపోయిన సందర్భంగా ఆ ఇల్లుల కోసం నిజంగా తను ఎంత అనేసి అంటే రాజులమ్మ గారు కావచ్చు, తను వీళ్ళిద్దరూ విశ్వ ప్రయత్నం చేసి కలెక్టర్ గారి దగ్గరికి మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి, ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళు కూడా ఒత్తిడి తీసుకుని వచ్చి నిజంగా ఒక ఇల్లు కాలిపోతే ఏజెన్సీలో ఐదు వేలు ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు కూడా పట్టే పరిస్థితి. అలాంటిది దాదాపుగా ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేలు చిల్లర అన్ని రకాలుగా కలుపుకొని రావటం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఇలాంటివి ఒక ఒక రోడ్లు కావచ్చు, ఏదైతే కొత్తపల్లి రోడ్డు కావచ్చు, మిగతా అన్ని రోడ్ల కోసం, వాటర్ స్కీమ్ల కోసం, వీటన్నిటి కోసం ప్రయత్నం చేసి దీని అంతటికీ ప్రధానమైనటువంటి కారణం పనిచేసేటువంటి వ్యక్తిగా మీకు సర్పంచ్, స్థానిక ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారు, ఎంపీ మాధవ్ గారు, వీళ్ళందరూ ఉండడం. ఎస్పెషల్లీ అప్పుడు కూడాను ఫస్ట్ మీటింగు ఇంచుమించు నాకు తెలిసి రెండో మీటింగు, మూడో మీటింగు అంతాడ అతి ఎక్కువ సార్లు సర్పంచ్ మా ఊరికి రమ్మని అడిగిన వాళ్ళలో నాకైతే ఖచ్చితంగా చందని చెప్పాలి. అందరూ పిలిచారు, కానీ తను ఏ ప్రోగ్రాం పెట్టినా కానీ మీరు రండి అనేసి వచ్చినప్పుడు ఏదో పని ఒక చెప్తాడు. అలా మొత్తం మీద చాలా సంతోషం. అభివృద్ధి పథంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు అంతాడ పంచాయతీకి పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించడంలో మీ స్థానిక నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా మీ సర్పంచ్ వందకి వంద శాతం అర్హుడు. ఎందుకంటే యువకుడు మన పార్టీలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొయ్యూరు మండలంలో అత్యధికులు అందరూ యువకులే ఉన్నారు. అందరూ కూడా.
చంద్రరావు గారు, అలాగే ఇక్కడ ఎంపీటీసీ గారు, ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇలా వస్తున్నప్పుడు మొదట్లోనే ఆ ఘన స్వాగతం ఏ రకంగా ఉందో చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో కంటే ఇంకా మన మా మన గిరిజన ప్రాంతంలో మరింత ఆదరణ పెరుగుతుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత సుపరిపాలన అందిస్తున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. అక్క చెల్లెమ్మలకు, అలాగే మన రైతులకు రైతు భరోసా, ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సంక్షేమ పథకాల అమలు కానీ, అలాగే సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ అన్ని ఓర్వలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఓడించాలనే ఉద్దేశంతో రకరకాల పార్టీలు జతలు కట్టుకొని ఈరోజు మన ముందుకు వస్తున్నారు. రకరకాల మోసపూరిత వాగ్దానాలు. గతంలో ఇదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చి ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని అందరినీ కూడా మోసం చేసిన గరుడు చంద్రబాబు నాయుడు. కానీ ఏదైతే గతంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా, ఈ నవరత్నాల పథకాలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసినటువంటి ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనమంతా కూడా గమనించాలి, రేపు సూపర్ సిక్స్ల పేరుతో మళ్ళీ మన ముందుకు వస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏం చేశారు? రెండు వేల పద్నాలుగులో మన గిరిజన ప్రాంతంలో పాడేరు నియోజకవర్గంలో మనం అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఒక నాయకురాలు ఉన్నారు. ఆ నాయకురాలు మన పాడేరు నియోజకవర్గ ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి కోట్లకు అమ్ముడుపోయి ఈ రోజు మళ్ళీ మన మీద లేనిపోని వ్యాఖ్యలు చేస్తున్నారు. నియోజకవర్గంలో జెండా ఎగిరేయడం ఖాయం, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాం. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే ఈ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఏ రకంగా మా పార్టీకి బ్రహ్మరథం పడుతుందో మిమ్మల్ని ఉమ్మేసి చీదరించి తన్ని తరిమేయడానికి కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు తెలుసుకోండి, విశ్వేశ్వరరాజు ఏదో బినామీ అంటున్నావు, నువ్వు బినామీగా ఉన్నావు ఈరోజు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, మీ వెనకాల ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, మీకు అధికారం ఇస్తే మళ్ళీ ఎవరి చేతుల్లో పెట్టడానికి నువ్వు ఇటువంటి దుస్సాహసాలకి మరి ముందుకు వస్తున్నావని చెప్పేసి అని మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు ఒకటే, రానున్నది మళ్ళీ జగనన్నే. కాబట్టి ఇక్కడ విశ్వేశ్వరరాజు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థిగా నియమించిన తర్వాత నేనేదో చూశాను, ఇప్పుడు నువ్వు దానికి భయపడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి ఆదరణ చూసి నువ్వు ఓర్వలేక ఎట్లాగైనా సరే మళ్ళీ టీడీపీ ఇక్కడ ఓడిపోతుందనే ఉద్దేశంతో ఇటువంటి కుట్రలకు కుతంత్రాలకు తెరతీస్తున్నావు. కాబట్టి నువ్వన్నీ కూడా మానుకో, ఇటువంటి ఆలోచనలన్నీ మార్చుకొని మానుకొని ఎలాగా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి మీరు ఇంట్లో కూర్చుంటే బాగుంటుందని చెప్పేసి నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికే సమయం చాలా ఎక్కువైంది కాబట్టి మీరందరూ.